అందరికీ నమస్కారం. నిన్న రామచంద్రపురం నియోజకవర్గంలో కొన్ని దెయ్యాలు వచ్చి వేదాలు వల్లించాయి. ఎల్లసావరంలో ప్రభుత్వానికి చెందిన ఇసుక లూటీకి గురయ్యాయి. అవి తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేశారు, మంత్రి గారి ముఖ్య అనుచరులు అని చెప్పి ఒక సోది చెప్పడం మొదలుపెట్టారు. ఆయనేమో ఇక్కడ ఉండడు, అవగాహన ఉండదు ఇన్ఛార్జ్ గారికి, సూర్యపల్లి సూర్య సూర్యప్రకాష్ గారు. ఆయన నాయకుడు అటు బంగ్లాలోనే అయ్యి ఉండి బెంగళూరులో ఉంటా ఉంటాడు. ఆయనకి అవగాహన ఉండదు, పేపర్ రాసేవాళ్ళు. ఆయనకన్నా ఇతనికి అసలు అవగాహన ఉండదు. అక్కడ జరిగింది ఏంటి? సైట్ కట్టా పండు, వైఎస్ఆర్సీపీ లీడర్, ఆయన సైట్ లో డంప్ ఉంది. ఆ వెహికల్స్ జేసీబీలు, ట్రాక్టర్లు అన్ని కూడా కట్టా పండివి, అవి రికార్డెడ్ గా అన్ని ఉన్నాయి. అదే విధంగా ఆ ఇసుక ఎక్కడ తరలించారు? కట్టా పండింటికి తరలించారు. కాంట్రాక్టులు సాయి ఇవన్నీ పురమాయించాడు, అతను వైసీపీ. మధ్యలో ఇద్దరిని టీడీపీ కార్యకర్తల్ని ఇన్వాల్వ్ చేశారు, మీరు ఉండండి మీకు డబ్బులు ఇస్తానని చెప్పి. అసలు సూత్రధారులు కాంట్రాక్టులు సాయి, కట్టా పండు, వాళ్ళిద్దరు కూడా వైఎస్ఆర్. మొత్తం అవినీతి చేసింది వైఎస్ఆర్ వాళ్ళు. గుమ్మడికాయలు దొంగ అంటే భుజాలు తడుముకుంటూ వచ్చేసారు అక్కడికి. కనీస అవగాహన లేకుండా ఏవో మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడ మళ్ళీ ఆయన మాట్లాడుతూ రామచంద్రపురం నియోజకవర్గంలో రౌడీజం పెరిగిపోయింది, అవినీతి జరిగిపోతుంది అన్నాడు. అసలు ఆ మాట అంటే సిగ్గుందా అని అడుగుతున్నాను. ఐదు సంవత్సరాల క్రితం మంత్రి వేణు ఈ నియోజకవర్గానికి వచ్చినప్పుడు ఆయన తీసుకుని వచ్చింది ఎవరండి? పిల్లి బోస్ గారు తీసుకుని వచ్చారు. తీసుకుని వచ్చిన తర్వాత ఆయన ద్రాక్షారం గుడిలో అవినీతి, రామచంద్రపురం ఏరియా హాస్పిటల్లో అవినీతి, పేదలకు ఇచ్చే సైట్లు ఫిల్లింగ్లో ఆయనే చేసేస్తూ కింద కింద చెట్లు డొక్కలు వేసి పైన మట్టి వేయటం, ఇదంతా అవినీతి. అవినీతి జరుగుతున్నప్పుడు ఈయన ఏమయ్యాడు? వాళ్ళ తండ్రి గారు రాజ్యసభ సభ్యుడే కదా. కనీసం మొన్న ద్రాక్షారామ గుడి గుడిలో జరిగిన అవినీతి మీద ఏ రోజన్నా ఆయన మాట్లాడా? ఆ రోజు మాట్లాడలా, ఈ రోజు లేనాటికి మాట్లాడుతూ ఉన్నాడు. పాపం ఆయనకు అవగాహన ఉండదు, ఎక్కడో హైదరాబాద్ లో ఉన్నాడో, కార్యకర్తలు పట్టించుకోడు, ఏదన్నా వాళ్ళ మీదకి వస్తుంది చెందుతుంది అనేటప్పటికి ఎదరోడ్ల మీద బురద బురద చల్లడానికి వస్తూ ఉంటాడు ఆయన. దీని మీద నిష్ క్లియర్గా సరే ఏదైతే పోలీసు శాఖ ఉందో పోలీస్ శాఖ పూర్తిగా దృష్టి పెట్టి ఆధారాలతో పాటు ఐడెంటిఫై చేశారు, వాళ్ళ మీద కేసు పెట్టారు. అలాగే బాలా సాయి మాకు చెందిన ఇద్దరు కార్యకర్తలను కూడా సస్పెండ్ చేశాం.
టీడీపీ నుంచి. ఏదేమైనా అవగాహన లేకుండా మాట్లాడి మాటలు బట్ట అదే విధంగా ఏదైనా సాయం చేసి గుణం ఉండాలి. మా కార్యకర్తలు చూడండి, గొల్లపా గొల్లపాలెంలో ఒక ఇల్లు అంటుకుంటే పూర్తిగా అక్షరమ్మ గుళ్ళో అవినీతి అనేది పాలదూరం పరిగెట్టించాం బయటికి. అలాగే ఏరియా హాస్పిటల్లో కూడా అలాగే పరిగెట్టించి ప్రతి చోట కూడా అవినీతి ఎక్కడుందో అక్కడ తొక్కుకుంటూ వస్తున్నాం. త్వరలో అతి త్వరలో గంజాయి మూట అంతాగా బయటకు వస్తుంది, దాని పని అది చేసుకుంటా ఉంది. కాబట్టి ఆయనకు అవగాహన కొద్ది కల్పించమని మిమ్మల్ని కూడా కోరుతా ఉన్నాను. అవగాహన లేని మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ఈ ఇసుక మాఫియా అనేది పూర్తిగా వైఎస్ఆర్సీపీ చేశారు. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఇద్దరు కూడా, నాయకులు కార్యకర్తలు కదా, వాళ్ళిద్దరూ కూడా మా ఇద్దరు కార్య మా పార్టీ ఇద్దరు కార్యకర్తలు తీసుకెళ్లి ఈ మాఫియా అంతా చేశారు. మా పార్టీ వాళ్ళు గుర్తించాం, సస్పెండ్ చేసాం, కేసు కూడా పెట్టాం.
తెలుగుదేశం పార్టీ పెట్టారని చెప్పేసి ఎలా అంటున్నారు, వైసీపీ అని మీరు అంటున్నారు. దీన్ని ఎలా చూడాలండి అసలు?
కేసు మీరు పోలీసు వాళ్ళు ఉన్నారు కదా, అసలు అక్కడ జేసీబీలు ఎవరే, ఆ సైట్ ఎవరిది కట్టాపోండి, జేసీబీలు ఎవరే కట్టాపోండి, ట్రాక్టర్లు ఎవరే కట్టాపోండి, లారీలు ఎవరే కట్టాపోండి, అక్కడ ఇసుక ఎక్కడికి వెళ్ళింది కట్టాపోండి ఇంటికి వెళ్ళింది. ఇంకా తెలుగుదేశం ఇన్వాల్వ్మెంట్ ఎక్కడ ఉందండి? ఇక్కడ ఇద్దరు కార్యకర్తలు అక్కడ ఎక్కి ఇరవై వేలు ఇస్తానంటే ఆశ చూపిస్తే వాళ్ళు అక్కడికి వెళ్ళి ఉంచున్నారు.
ట్రాక్టర్లు కానీ జేసీబీలు కానీ నేను సీజ్ చేయమని చెప్పారండి.
అన్ని పోలీసు వాళ్ళు వాళ్ళ పని చేస్తారు. దాన్ని మనం మనం డైరెక్షన్ ఇవ్వడం, మనం నిజ నిజ నిర్ధారణ చేయమన్నాం. ఇద్దరు తెలుగుదేశం వాళ్ళు ఉన్నారు, వాళ్ళు పావులో వాడుకున్నారు, వాళ్ళ కేసు కట్టమన్నాం. వాళ్ళు కూడా ఉన్నారు ఇద్దరు కేసులో.
అదే మీకు కూడా తిరిగి మీ కార్యకర్తలు కానీ ఇలా చెప్పుకుని తిరుగుతారు, వాళ్ళకి ఏం సందేశం ఇస్తారని మీరు?
సందేశం ఏంటి? ఆల్రెడీ నలుగురు ఐదుగురు ఇలాంటివి చేశారు. వాళ్ళకి వెనకాల ఉన్న వాళ్ళ లేక కూడా ఉన్న వాళ్ళని కూడా చూడకుండా కేసులు పెట్టడం జరిగింది. ఇందులో ఇప్పుడే కాదు, అవినీతి అనేది ఏం చేసినా, ఏ గంజాయికి ఎడిక్ట్ అయిన వాళ్ళు నా పక్కన ఉన్నా సరే ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళందరినీ కూడా కేసులు ఎదుర్కొంటారు, అందులో సందేహం లేదు. అవినీతి మన వైపు వెళ్ళినా, ఈ ఏదైతే ఈ గంజాయి వైపు వెళ్ళినా సరే, రౌడీజం ఎక్కువ చేయాలి, రౌడీజం ఎవరు చేసినా సరే వాళ్ళకి కఠిన చర్యలు తీసుకుంటాం, అందులో సందేహం లేదు. అది పార్టీల పరంగా పార్టీల పరంగా మేము ఎప్పుడు చూడం. ఖచ్చితంగా వాళ్ళు ఎవరైనా కానీ చర్యలు మాత్రం కఠినంగా ఉంటాయి.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి, పేజ్ ని ఫాలో అవ్వండి.